అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో తల్లి సరస్వతిని జ్ఞానం, కళ, సంగీతానికి దేవతగా భావిస్తారు. వసంత పంచమి రోజున మాత సరస్వతిని పూజిస్తారు. విద్య, వృత్తిలో విజయం కోసం తల్లి సరస్వతిని పూజిస్తారు. వసంత పంచమి మాఘశుద్ధ పంచమి నాడు జరుపబడును. దీనిని శ్రీపంచమి అని, మదన పంచమి అని కూడా అంటారు. మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి జన్మించిన రోజు. ఈ పండుగ యావత్ భారతదేశంలో విశేషముగా జరుపుకుంటారు. ఈ రోజు సరస్వతీదేవికి పూజ చేసుకోవాలి. వసంత పంచమి రోజును సరస్వతీదేవి ఆరాధనకు అంకితం చేస్తారు. ఈ రోజు మన వీడియోలో వసంత పంచమి ఎప్పుడొచ్చింది, అలాగే పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడానికి శుభ సమయం ఏమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం వసంత పంచమి ఈ సంవత్సరం ఫిబ్రవరి 2, 2025న జరుపుకోబడుతుంది. హిందూ మతంలో ప్రధాన పండుగలలో ఒకటి. ఈ రోజును వసంత ఋతువు రాకగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలోని శుక్లపక్షంలో 5వ రోజున వసంత పంచమిని జరుపుకుంటారు. పురాణాల ప్రకారం ఈ రోజున సరస్వతీ దేవి దర్శనమిచ్చింది. అందుకే వసంత పంచమి రోజున సరస్వతీ దేవిని పూజిస్తారు. ఇలా చేయడం వల్ల సరస్వతీదేవి వృత్తిలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించి జ్ఞానం, మధురమైన వాక్కును ప్రసాదిస్తుందని నమ్ముతారు. వసంత పంచమి పర్వదినాన శారదామాతను ప్రసన్నం చేసుకోవాలంటే పూజలో కొన్ని విషయాలు చేర్చాలి. వసంత పంచమి నాడు సరస్వతీ పూజ కోసం కావాల్సిన సామాగ్రిని తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్షంలోని పంచమి తిథి ఫిబ్రవరి 2 ఉదయం 9:14 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఫిబ్రవరి 3 ఉదయం 6:52 గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో వసంత పంచమిని ఫిబ్రవరి 2, 2025న జరుపుకోనున్నారు. వసంత పంచమి రోజున సరస్వతి పూజ శుభ సమయం ఉదయం 7:09 నుండి మధ్యాహ్నం 12:35 వరకు ఉంటుంది. అక్షరాభ్యాసం చేసే విధానం. అక్షరాభ్యాసం చేయించే బాబు లేదా పాపకి తలస్నానం చేయించాలి. కొత్త బట్టలు వేయాలి. పూజ మందిరంలో ఉన్న దేవతామూర్తులకు నమస్కారం చేయించాలి. ఆ తర్వాత వినాయకుడు పూజ, సరస్వతీ పూజ చేయించాలి. తర్వాత ఒక పళ్ళెంలో బియ్యం పోసి 3 భాగాల కింద విభజించి 2 గీతలు గీయించి పై భాగంలో ఓం అని, రెండవ గడిలో నమశివాయ అని, మూడవ భాగంలో సిద్ధం నమః అని 3 పర్యాయములు పురోహితుడు బాబుచేత రాయిస్తారు. ఆ తర్వాత వినాయకుడు, సరస్వతి శ్లోకాలని పయించాలి. ఇంట్లో ఉన్న పెద్దలు చేత బాబుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పలకమీద ఓం నమశివాయ అని ముందు రాయించి తర్వాత అక్షరాలు రాసి దిద్దించాలి.
5 లేక 9 మందికి పలక, బలపం, ఎక్కాల పుస్తకం వంటివి పంచిపెట్టొచ్చు. వేయించిన శనగపప్పు, మరమరాలు, బెల్లం కలిపి పిల్లలకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే తోటి పిల్లలకు బాబుపై ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఉత్తరాభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం కలయిక ఏర్పడుతుంది. శీతాకాలం ముగిసాక వసంత ఋతువు వస్తుంది. వసంత పంచమి రోజున భూమి మొత్తం పువ్వులతో ఎంతో అందంగా కనిపిస్తుంది. వసంత పంచమి రోజున ప్రజలు పసుపు, తెలుపు రంగు దుస్తులు ధరించి సరస్వతీదేవిని పూజిస్తారో. బసంత పంచమి నాడు పూజకు అనుకూలమైన సమయం. వేద పంచాంగం ప్రకారం ఫిబ్రవరి 3వ తేదీ ఉదయం 7:10 వరకు సరస్వతీదేవి ఆరాధనకు చాలా విశిష్టమైనది. అంతే కాకుండా ఉదయం 10:24 వరకు ఉన్న సమయం కూడా అత్యంత శుభప్రదమైనది. వసంత పంచమి యొక్క ప్రాముఖ్యత. ఈ ప్రత్యేకమైన పండుగలో సరస్వతీదేవి ఆరాధనతో పాటు రతీదేవి, కామదేవిని కూడా పూజిస్తారు. వసంత పంచమిని సరస్వతీదేవి జన్మదినంగా, కామదేవుడు భూలోకంలో అడుగుపెట్టిన రోజుగా జరుపుకుంటారని ప్రతీతి. అందువలన ఈ రోజున దంపతులు రతి కామదేవులకు పూజిస్తే వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వసంత పంచమి నాడు సరస్వతీదేవిని పూజిస్తే మంచి ఫలితముంటుంది. ఈ రోజున ఉపవాసముండి భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. వసంత పంచమి నాడు ఏం చేస్తే మంచి జరుగుతుంది? వసంత పంచమి శుభకార్యాలకు పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. వివాహ నుంచి గృహప్రవేశం, కొత్త వ్యాపారం వరకు ఈ రోజు ఏ కొత్త పనిని ప్రారంభించడానికైనా మంచిది. ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తే అందులో ఖచ్చితంగా విజయం వచ్చి తీరుతుంది. గ్రంథాల ప్రకారం ఈ రోజు మంచి ముహూర్తంగా పరిగణించబడుతుంది. పంచాంగాన్ని చూడాల్సిన పని కూడా లేదు. ఈ రోజున గుర్తు చూడకుండా శుభకార్యాలు జరపవచ్చు. వసంత పంచమి పూజా విధానం. పూజా విధానం: ముందుగా పూజ చేసే ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి. అక్కడ సరస్వతిమాత యొక్క మట్టి విగ్రహాన్ని లేదా పాలరాతి విగ్రహాన్ని లేదా మామూలు ఫోటోను ఏర్పాటు చేసుకోవాలి. ఆ ప్రదేశాన్ని బంతిపూలు, తామరపూలతో అందంగా అలంకరించుకోవాలి. పుస్తకాలు, పెన్నులు, నోట్బుక్లు విగ్రహం దగ్గర పెట్టాలి. ఇలా చేస్తే చదువుపై అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అంతేకాకుండా సరస్వతి పూజ రోజున చాలామంది పసుపు లేదా తెలుపు, నారింజ రంగు దుస్తులు వేసుకుంటారు. ఈ రంగులు జ్ఞానానికి, శ్రేయస్కు, సానుకూలతకు చిహ్నాలు. సరస్వతి పూజ రోజున ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. పూజ చేసే ప్రదేశాన్ని పూలు, స్వీట్లు, పండ్లతో అలంకరించాలి. నెయ్యితో దీపం వెలిగించి ధూపం వేయాలి. అమ్మవారికి పువ్వులు, పండ్లు, స్వీట్లు నైవేద్యంగా సమర్పించాలి. సరస్వతి వందనం అని పదిస్తూ ఇతర మంత్రాలను భక్తితో పయించాలి. పిల్లలు, ముఖ్యంగా విద్యార్థులు తాము చదువుకునే ప్రదేశాన్ని శుభ్రం చేసుకుని పుస్తకాలు సర్దుకొని పూజలో పాల్గొంటారు. ఈ రోజున చదువుకుంటే సరస్వతిమాత ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారో ఓం సరస్వతి దేవియే నమః అని కామెంట్ చేయండి. వసంత పంచమి రోజు విద్యార్థులు ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. తల్లి సరస్వతిని జ్ఞానం, కళ, సంగీతానికి దేవతగా భావిస్తారు. వసంత పంచమి రోజున మాత సరస్వతిని పూజించడం వల్ల విద్య, వృత్తిలో విజయం కోసం తల్లి సరస్వతిని ఇలా పూజిస్తే తప్పకుండా విజయం కలుగుతుంది. అంతేకాకుండా చిన్నపిల్లల చదువులు కూడా వసంత పంచమి రోజునే మొదలవుతాయి. అదే సమయంలో చాలామంది విద్యార్థులు చదువుపై తక్కువ లేదా ఆసక్తి లేనివారు ఉంటారు. అదే సమయంలో విద్యార్థులు పోటీ పరీక్షల ప్రిపరేషన్లో విజయం సాధించలేకపోతే అలాంటి విద్యార్థులు వసంత పంచమి రోజున ఖచ్చితంగా పరిహారం తీసుకోవాలి. వసంత పంచమి పండుగను ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షం 5వ రోజున వసంత పంచమి రోజు ముఖ్యంగా విద్యార్థులకు అత్యంత ప్రత్యేకమైన రోజు. విద్యార్థులు ఆ రోజున ఉపవాసముండి జ్ఞానదేవత అయిన సరస్వతిని పూజిస్తే వారి జీవితాల్లో ఆనందం, శ్రేయస్సు మరియు జ్ఞానాభివృద్ధి కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.